హలో నమస్తే. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలకు Congress పార్టీ తమ అభ్యర్థిగా నవీన్ యాదవ్ని ప్రకటించింది. నవీన్ యాదవ్ని తమ అభ్యర్థిగా ప్రకటించడం ద్వారా Congress పార్టీ జూబ్లీహిల్స్ రేసులో డెఫినెట్గా రేసులోకి వచ్చింది అని చెప్పొచ్చు. జూబ్లీహిల్స్ గతంలో Congress పార్టీకి కంచుకోట అయినప్పటికీ తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత తెలంగాణలో జరిగిన 3 ఎన్నికల్లోనూ Congress పార్టీ ఆ స్థానంలో విజయం సాధించలేదు. సరికదా ఒకసారి మూడో స్థానంలో కూడా వెళ్ళిపోయింది. 2014లో అక్కడ తెలుగుదేశం పార్టీ విజయం సాధించింది. 2018లో టీఆర్ఎస్ పార్టీ విజయం సాధించింది. 2023లో బీఆర్ఎస్ పార్టీ విజయం సాధించింది. 3 సార్లు కూడా మాగంటి గోపీనాథ్ అక్కడ ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు. సో Congress పార్టీ ఒకసారి మూడో స్థానంలోనూ, 2 సార్లు రెండో స్థానంతో సరిపెట్టుకోవాల్సిన పరిస్థితి వచ్చింది అక్కడ. సో ఎంఐఎం కూడా గణనీయంగా ప్రభావం చూపించే నియోజకవర్గాల్లో జూబ్లీహిల్స్ నియోజకవర్గం కూడా ఒకటి. ప్రస్తుతం Congress పార్టీ అభ్యర్థిగా ప్రకటించబడ్డ Naveen Yadav 2014లో ఎంఐఎం అభ్యర్థిగా పోటీ చేసి రెండో స్థానంలో నిలిచారు. ఇంకొక 4,500-5,000 ఓట్లు వస్తే ఆయన 2014లోనే ఎమ్మెల్యేగా గెలిచే పరిస్థితి ఉండేది. సో ఇప్పుడు Naveen Yadav Congress పార్టీకి డెఫినెట్గా స్ట్రెంత్గా ఉన్నారు. Naveen Yadav కుటుంబం ఆ ప్రాంతంలో సుదీర్ఘకాలంగా ఉంది. ఆ కుటుంబానికి ప్రత్యేకమైన పేరుంది. ఆ కుటుంబానికి ఆ ప్రాంతంలో బలం ఉంది. Naveen Yadav తండ్రి చిన్న శ్రీశైలం యాదవ్ పీజేఆర్తో కలిసి Congress పార్టీలో యాక్టివ్గా ఉండేవారు. ఆయన పీజేఆర్తో విభేదించి 99 ఎన్నికల కంటే ముందు తెలుగుదేశం పార్టీలో చేరారు. తెలుగుదేశం పార్టీలో చేరిన సందర్భంగా తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు, అప్పుడు ముఖ్యమంత్రి, ఆయన 1999లో ఎమ్మెల్యే టికెట్ ఆఫర్ చేశారు. టికెట్ ఇస్తానే హామీతోటి శ్రీశైలం యాదవ్ని పార్టీలో చేర్చుకున్నారు. బట్ అనూహ్యంగా ప్రజా దీవెన పేరుతో కార్యక్రమం పెట్టి రాజకీయాలతో సంబంధం లేని వాళ్ళని పార్టీలో చేర్చుకొని అప్పుడు టీడీపీ టికెట్లు ఇచ్చింది. అలా టికెట్ దక్కించుకున్న వాళ్ళు సిబిఐ డైరెక్టర్గా ఉన్న విజయరామారావు అప్పుడు ఖైరతాబాద్ నుంచి టికెట్ దక్కించుకొని తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా విజయం సాధించారు. నిజానికి ఆ సమయంలో తెలుగుదేశం పార్టీ టికెట్ చిన్న శ్రీశైలం యాదవ్కి రావాల్సింది. ఆ తర్వాత ఆ కుటుంబానికి రాజకీయంగా అవకాశం దొరకలేదు. Naveen Yadav గతంలో కార్పొరేటర్గా పనిచేశారు, ఎమ్మెల్యేగా పోటీ చేసి ఓడిపోయారు. ప్రస్తుతం ఆయన కుటుంబం ఆ ప్రాంతంలో గడిచిన ఎన్నికల కంటే ముందు, గడిచిన తెలంగాణ శాసనసభ ఎన్నికల కంటే ముందు Congress పార్టీలో చేరింది. Congress పార్టీలో చేరిన సమయంలో Congress పార్టీ అజారుద్దీన్కు టికెట్ కేటాయించింది. అజారుద్దీన్ విజయం కోసం Naveen Yadav అండ్ టీం పనిచేశారు. సో ఇప్పుడు ఉప ఎన్నిక రావడంతో నవీన్ యాదవ్కి అవకాశం దొరికింది. నవీన్ యాదవ్కి అక్కడ Congress పార్టీతో సంబంధం లేకుండా ఇండివిజువల్గా ఓటు బ్యాంక్ ఉంది. 2018 ఎన్నికల సందర్భంగా ఆయన ఇండిపెండెంట్గా పోటీ చేస్తే 18,000కు పైగా ఓట్లను సాధించారు. సో సొంత బలం, ఎంఐఎం పార్టీకి సంబంధించిన మద్దతు, Congress పార్టీకి సంబంధించిన ట్రెడిషనల్ ఓట్ బ్యాంకు, ఇవన్నీ కూడా ఆ జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో Congress పార్టీకి అడ్వాంటేజ్గా మారబోతున్నాయి. Naveen Yadav మినహా మరో అభ్యర్థి ఇంకెవరున్నా కూడా Congress పార్టీకి అంత స్ట్రెంత్, అంత బేస్ ఆ నియోజకవర్గంలో డెఫినెట్గా ఉండేది కాదు. Naveen Yadav అభ్యర్థిత్వం ఖరారు అవడంతో డెఫినెట్గా ఫైట్ మరింత ఇంట్రెస్టింగ్గా మారింది. 3 సార్లు అక్కడ ఎమ్మెల్యేగా విజయం సాధించిన మాగంటి గోపీనాథ్ సతీమణ్ణి బీఆర్ఎస్ తమ అభ్యర్థిగా ఇప్పటికే ప్రకటించింది. ఆమె ప్రచారం చేస్తున్నారు. సో బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన అభ్యర్థినిగా ఆ మాగంటి గోపీనాథ్ సతీమణి అక్కడ పోటీ చేస్తున్న నేపథ్యంలో మాగంటి గోపీనాథ్ కూడా అంతకంటే ముందు ఎమ్మెల్యే కావడానికంటే ముందు కూడా ఈ ప్రాంతంలో తెలుగుదేశం పార్టీకి సంబంధించి చాలా యాక్టివ్గా పనిచేస్తూ వచ్చారు. 3 సార్లు ఆయన అక్కడ ఎమ్మెల్యేగా ఉన్నారు కాబట్టి వాళ్ళకి మంచి నెట్వర్క్ ఉంది అక్కడ. బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన పాజిటివ్ ఓట్ బ్యాంకు బీఆర్ఎస్ పార్టీకి గడిచిన ఎన్నికల్లో కూడా రాష్ట్ర వ్యాప్తంగా Congress పార్టీ వైపు చూసిన ఓటర్లు హైదరాబాద్లో మాత్రం బీఆర్ఎస్ పార్టీ వైపు చూశారు. బీఆర్ఎస్ పార్టీ 16,000కు పైగా మెజార్టీతో గడిచిన ఎన్నికలు ఇక్కడ విజయం సాధించింది కాబట్టి బీఆర్ఎస్ పార్టీని కూడా ఈజీగా తీసేయలేం. అయితే తెలుగుదేశం పార్టీ ఈ ఎన్నికల్లో పోటీ చేయట్లేదు. భారతీయ జనతా పార్టీ కూడా గడిచిన ఎన్నికల్లో 25,000కు పైగా ఓట్లను జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో సాధించింది. ఈసారి భారతీయ జనతా పార్టీ కూడా విజయానికి సంబంధించి తీవ్రంగా శ్రమించే పరిస్థితి ఉంటుంది కాబట్టి ట్రయాంగిల్ ఫైట్ ఉంటుంది. ట్రయాంగిల్ ఫైట్లో Congress పార్టీ రెండేళ్ల కాలంలో ఉన్న ప్రజా వ్యతిరేకత, రెండేళ్ల కాలంలో ఉన్న ప్రభుత్వం పైన వ్యతిరేకత ఇవన్నీ కూడా తమకు అడ్వాంటేజ్ అవుతాయని బీఆర్ఎస్ పార్టీ భావిస్తున్న నేపథ్యంలో Congress పార్టీ చేసిన అభ్యర్థి ఎంపిక అనేది డెఫినెట్గా Congress పార్టీని రేస్లోకి తీసుకొచ్చింది. జూబ్లీహిల్స్ ఎలక్షన్ని మరింత ఆసక్తికరంగా మార్చిందని చెప్పొచ్చు.